నికృష్టుడు, దౌర్భాగ్యుడు ఎవరయ్యా అంటే వీకేఆర్ అనే చెప్పాలి. ఏమండి, ఈ వీకేఆర్ అనే వ్యక్తి ఎంతమంది జీవితాలని రోడ్డు పాలు చేశాడు. ఏమండి, ఇతని బిడ్డలు చిట్టా మొత్తము ప్రూఫ్లతో సహా ఎవిడెన్స్ అంతా కూడా మా దగ్గర ఉంది. ఏమండి, తనలో లోపాలు ఉంచుకొని ఇతరుల వైపు చేతులెత్తి చూపిస్తున్న అది ఎవరి పక్షాన, ఎవరి గురించి? సత్య సంబంధులుగా ఉన్న ఒక సత్యం పట్ల యేసు మాటే జయంగా, యేసే ఊపిరిగా, ఆయన మాటని గురిగా ఉంచుకొని ఆయన మాట మీద ఆధారపడి సావైతే లాభము, బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమని కంకణం కట్టుకొని ముందుకు పోతున్న ఆయనకి తోడ్పడకపోగా నీతిమంతుడు, సత్య సంబంధి, సత్యమంతుడు, క్రీస్తు యేసు రక్తములో కడగబడి అనేక ప్రజలని క్రీస్తు కోసము రక్షించుకొని ఆయన వాక్య సందేశాల ద్వారాగా ఎంతోమంది సాక్ష్యాలు ఇస్తూ ఉంటే, అలాంటి దైవజనుడి మీద ఈ వీకేఆర్ ఏం చేస్తున్నాడండి? ప్రియమైన విజ్ఞులు, సత్య సంబంధులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గుర్తించాలి, ఆలోచించండి. ఈ వీకేఆర్ తర్వాత జాన్ పాల్ అనే వ్యక్తి, ఈ జాన్ పాల్ అనే వ్యక్తి సత్య సంబంధులందరి మీద ఇతని పని కూడా అదే, బురదేయటమే. ఎప్పటికప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, జనసంఖ్య ఎక్కడ ఉంది, జనసంఖ్య ఏ సంఘములో ఉంది, ఆ సంఘములో ఉన్న వారందరినీ పరిశీలిస్తాడు జాన్ పాల్. పరిశీలించి ఎందుకు ఆ సంఘములో ఉన్న నాయకుని మీద బురద చల్లితే, అరే ఏంటి మన నాయకుడు ఇలాగా తప్పు చేశాడా, లేదు కదా అని టకా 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 యూట్యూబ్లోకి వెళ్ళి ఆ యొక్క వీడియోలు చూసినప్పుడు ఈ జాన్ పాలు ఎలాగా అడుక్కుంటున్నాడు అంటే లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టాడండి. లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టాడు జాన్ పాల్. ఇదొక వ్యూహం, ఇదొక ప్లాన్. జాన్ పాల్ అనే వ్యక్తి లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టాడు.
ఎక్కువ సంఖ్య ఉన్న ఆ సంఘాన్ని చూస్తారు. చూసి ఏం చేస్తారంటే, ఆ సంఘములో ఉన్న నాయకుని మీద గనుక బురద చల్లితే ఈ అమాయక ప్రజలు కొద్దిమంది ఉంటారు కదా, టక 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 ఆ యూట్యూబ్లోకి వెళ్ళి ఆ వీడియో చూసినప్పుడు ఈ వ్యూసు ఈ జాన్ పాల్కి పెరిగిపోతూ ఉంటుంది. ఇది ఈయన యొక్క వ్యూహం, జాన్ పాల్ అనే వ్యక్తి వ్యూహం, ప్లాన్. నీతిమంతుల మీద బురద చల్లితే ఇక తట్టుకోలేక ప్రజలు, అరే ఆయన అలాగ చేశాడా, లేదు కదా, ఇతనేంది ఇలాగ మాట్లాడుతున్నాడని చూసినప్పుడు వాడికి వ్యూసు పోతాయి కనుక ఈయన యొక్క ప్లాన్ని పట్టబయలు చేయటానికే మేము ముందుకు వచ్చాం. తర్వాత వీరు సత్యం పట్ల గళమెత్తేవాళ్ళు కాదండి. గత మాసములో పగడాల ప్రవీణ్ అన్న పక్షమున కొన్ని కోట్ల మంది గళమెత్తితే జాన్ పాల్ అనే వ్యక్తి ఆయనని తాగుబోతువానిగా చిత్రీకరించాడు. ఏమండి, తాగుబోతువాడు అని ఒప్పుకున్నాడు. ఇలాంటి అవినీతిమంతుని మాటలు ఎవరు వింటారు? వినరు. వినరని ఇతను ఏం చేస్తున్నాడు? ఈ జాన్ పాల్ అనే వ్యక్తి నీతిమంతులుగా ఉన్న దైవజనులు చూసి వారి మీద నిందా ప్రచారము మొదలు పెడితే అందరూ చూస్తారు, అప్పుడు నాకు వ్యూస్ పెరుగుతుంది అని ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా ఈ జాన్ పాల్ అనే వ్యక్తి, తర్వాత ఈకేఆర్ అనే వ్యక్తి, ఈ ఈకేఆర్ బతుకు మొత్తం కూడా మా దగ్గర ఉంది. ఇతను ఎంతమంది ఆడబిడ్డల యొక్క జీవితాలని రోడ్డు పాలు చేశాడో ఏమండి, ఏడదాకెందుకండి, మనకు తెలిసి మహిమ కుమారి అనే వ్యక్తి, ఆ స్త్రీ తెలుసో తెలియకో ఏదో ఉద్రేకముతో తను ఆశపడింది, దక్కలేదనుకుందేమో, ఎక్కడన్నా నా పంతము చెల్లించుకోవాలి, నా పంతాన్ని నేను చెల్లించుకొని మరి గెలుచుకోవాలి అనని ఆమె హృదయంలో ఏవే మాటలు ఉన్నాయో, ఏవేవి సంఘటనలు ఉన్నాయో మనకు తెలియదుగా. యిర్మీయా గ్రంథము మరి 17వ అధ్యాయము 9వ వచనం, అన్నిటికంటే భయంకరమైనది యాది కలిగింది ఏంటండి? ఏమండి, హృదయమేగా. హృదయము యాది కలిగింది, ఘోరమైనది. ఆ హృదయములో ఉన్నది ఎవరూ దాన్ని గ్రహించలేరు. కానీ ఒకే ఒక్క ఆయన ఉన్నాడు. ఆయన ఎవరయ్య అంటే సృష్టికర్త. ఆయన గ్రహిస్తాడు.